Hi guys, welcome to one more mini vlog. So ఈ వీడియో మీకు చూస్తేనే అర్థమై ఉంటుంది. సో నేనైతే ఫుల్ డీటెయిల్స్ అంతా చెప్తానండి. ఏంటంటే మన భీమవరం గ్రామదేవత అయిన మావుళ్ళమ్మ తల్లికైతే గనక ఈ శుక్రవారం అనగా వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి 1,00,000 గాజులతో అయితే అలంకరణ చేస్తున్నారు. ఫర్ the first time అంటండి, నాకు ఇప్పుడే తెలిసింది. సో అమ్మవారు ఎప్పుడూ కూడా మనకి శాకంబరీ దేవిగా, అన్నపూర్ణాదేవిగా ఇలా అన్ని రూపాలలో కనిపించారు. కానీ గాజులతో అలంకరణ అయితే ఎప్పుడూ చేయలేదని అన్నారు. So for the first time అయితే అమ్మవారికి గాజులతో ఇలా అలంకరణ చేస్తున్నారండి. భక్తులు వారికి వారి తోచినంత కూడా గాజులు అయితే సమర్పిస్తున్నారు. సో మేము కూడా అందులో భాగం కావాలని మేము కూడా గాజులు అయితే ఇచ్చామండి అమ్మవారికి. అందరూ కూడా అక్కడ చాలామంది లేడీస్ ఉండి గాజులతో మాల కట్టి అలంకరణ అయితే చేస్తున్నారు. అమ్మవారు చాలా అద్భుతంగా చాలా సుందరంగా ఉన్నారండి. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని ఇలా చూడడం చాలా మంచిదనిపించింది. అండ్ అంతేకాదండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా. మరి మావుళ్ళమ్మ తల్లి దర్శన భాగ్యం ఎంతమందికి కలుగుతుందో కదా. మీరు కనుక దగ్గరలో ఉన్నట్లయితే ఒక్కసారి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. Thank you.
భాగ్య వేదన నేత్రం సీమ యుద్ధంలోకి దిగింది. కావాలి ఆపరు నాయన. రే రేపు తోలితే తొమ్మిది కాదు తోల్చరా రే గోపి తేజ
చదివిన వాడను గాను.
అయ్యి బాబోయ్.